నమస్తే, welcome to OK TV. ప్రస్తుతం నాతో asma ఉన్నారు, మాట్లాడదాం. 2 లక్షల ఉద్యోగాలు లేనట్టే కనపడతా ఉంది శ్రీధర్ గారి మాటలు వింటుంటే. సరే, ఒక పక్క వయో పరిమితి పెంచుతామంటూ మాట్లాడుతా ఉన్నారు, ఇంకో పక్క పెంచమంటా ఉన్నారు. దీని మీద సరైన క్లారిటీ లేదు. నిరుద్యోగులు అడుగుతున్న అంశాన్ని ఏమో తుంగలో తొక్కి అసెంబ్లీ సమావేశాల్లో కూడా దీని మీద ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు. సో 2 లక్షల ఉద్యోగాలు ఏమయ్యాయి అంటే ఇక లేనట్టే కనపడతా ఉంది. కనీసం ఉద్యోగాల అంశం కూడా చర్చకు రాకుండా పక్కకు జరిగే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి అన్ని పార్టీలు కూడా. ఇందులో ఒక పార్టీని బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతిపక్ష పార్టీ అక్కడ నిలబడి మాట్లాడాల్సిన పార్టీ కూడా ఈరోజు బాయ్కాట్ చేసి ఎక్కడికక్కడ అవసరం లేని చోట చర్చలు పెట్టి ఇష్ట రాజ్యం మాట్లాడుతూ ఉన్నారు. సో దీని గురించి అలాగే కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నట్టుగా నిన్న అనౌన్స్ చేస్తూ ఉన్నారు. ఆమె కూడా మళ్ళీ నీళ్లు నిధులు నియామకాలని మళ్ళీ పాత చింతకాయ పచ్చడినే అటు జారు మార్చి మాట్లాడినట్టుగా కనపడతా ఉంది తప్పితే ఈ నీళ్లు నిధులు నియామకాల మీద ఎవడు కాన్సన్ట్రేషన్ చేశాడంటే ఇప్పటికి వచ్చిన ఏ పార్టీ కూడా దీని మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు. సో ఇది క్లిస్టర్ క్లియర్గా కనపడతా ఉంది. మరి ఈ అంశం మీద కవిత కొత్త పార్టీ పెడితే తెలంగాణ ప్రజలు అలాగే నిరుద్యోగులు ప్రధానంగా ఆమెను ఆదరిస్తారంటే ఏమో చెప్పలేం అనే కాడికే ఉంది. సో ఒకసారి మాట్లాడదాం. నమస్తే.
నమస్తే అన్న.
అసెంబ్లీ సమావేశాలు ఎట్టకేలకు పూర్తయిన పరిస్థితి, ఏమనిపిస్తా ఉంది నిరుద్యోగుల అంశంలో? మరి ఇక ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాలు ఇక కలగానే మిగిలింది. ఇక మళ్ళీ ఇంకొక పార్టీని ఎత్తుక్కోవాల్సిన పరిస్థితే మీకు. ఇంకొక పార్టీ మరి తప్పదు కదా.
పార్టీని వెతుక్కోవాలా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని వెతుక్కున్నారు, ఓట్లు వేసిర్రు, గెలిపించిర్రు, ఇక అది తన్నింది.
నెవర్.
మళ్ళీ ఇప్పుడు ఇంకొక కొత్త పార్టీ ఎవరైనా మనకు చేసేటోళ్ళు ఉన్నారా అనేది చూసుకోవాల్సిందే కదా మీ పని. ఇప్పుడు ఏం చేస్తాం మరి?
దీన్ని బట్టి చూస్తే మేము చెప్పినాం ఆల్రెడీ చాలా మందికి. మేము చెప్తుంటే మీరు ఉద్యోగాలు ఇచ్చే ఆలోచనలో లేనట్టున్నారని మేము కొంతమంది లీడర్స్ ని, వీళ్ళ నాయకుల్ని కలిస్తే వాళ్ళు ఏమన్నారంటే, ఒక సంవత్సరం కింద మేము మూవ్మెంట్ చేసే టైంలో ఏమన్నారంటే, మీరే కావాలని నిరుద్యోగుల్ని డైవర్ట్ చేస్తున్నారు, మేము ఉద్యోగాలు ఇస్తాము, నోటిఫికేషన్లు ఇస్తాము, మీరే డైవర్ట్ చేస్తున్నారు అని ఎవరైతే మాకు చెప్పిరో, నా వరకు కూడా ఎవరైతే పర్సనల్ గా కూడా చెప్పిరో లీడర్స్, ఈ రోజు మీరు సమాధానం చెప్పండి. మీరే అన్నారు కదా, ఈ రోజు సిగ్గు లేకుండా మీరే మాట్లాడుతున్నారు మళ్ళీ. మేము అన్ని గవర్నమెంట్ జాబ్స్ నోటిఫికేషన్లో ఇవ్వలేము, ప్రభుత్వ రంగంలో చేరండి, ప్రభుత్వ రంగంలో చూసుకోండి అంటే ఈ బోడి సలహా ఇవ్వనికే మీ బోడిగాలే కావాలా? మాకు తెలియదా? ప్రభుత్వ రంగంలో చూసుకోవాలని మాకు తెలియదా? మేము టీచర్లం కావాలనుకుంటున్నాం సపోజ్, ప్రైవేట్ రంగంలో ఎట్లా చూసుకోమంటారు?
అవును.
ఎట్లా చూసుకోమంటారు? 10,000కు పోయి మేము అక్కడ గొడ్డు చాకరీ చేయాలా ఇంత చదివి?
ఇంత చదివి
సరే పోనీ అట్లనన్నా గవర్నమెంట్ జాబ్ కి ఈక్వల్ గా ప్రైవేట్ సాలరీస్ ఏమైనా ఉన్నాయా? ఎట్లా చేస్తాం అవి?
లేదు లేదు, ఉద్యోగ భద్రత కూడా లేదు కదా ప్రైవేట్లో.
ఏది ఉండదు. అట్లాంటప్పుడు మీరెవరు మాకు గవర్నమెంట్ జాబ్స్ మేము ఇవ్వము, చదవకండి, ప్రైవేట్ జాబ్ లో చేరండి అని చెప్పడానికి మీరెవరు? మా కుటుంబీకులు ఇవ్వరా?
హ్మ్.
మా ఫ్యామిలీ మెంబర్స్ ఇవ్వరా? రిలేటివ్స్ ఇవ్వరా సలహాలు? మాకు తెలియదా? మాత్రం మీరే చెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ వద్దు, మీరు ప్రైవేట్ రంగంలో చేరండి అనడానికి అందరూ సాఫ్ట్వేర్ ఫీల్డ్ లో లేరు.
అవును.
అవి కూడా ఏఐలు వచ్చి అందరు కూడా వాళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా బయటికి వచ్చిన పరిస్థితి ఉంది.
కొట్టుకుపోతారు. హ్మ్.
అలాంటిది మీరు ఇప్పుడు ప్రైవేట్ జాబ్స్ చూసుకోండి అంటే సింపుల్ గా చెప్తున్నారు.
హ్మ్.
ఈ మాట మేము ఎప్పుడో గ్రహించినాము. ఎవరి దగ్గర అయితే మేము పోయి మాట్లాడినామో అక్కడ నుంచి మాకు సమాధానం రానప్పుడే మేము చాలా మంది మా తోటి నిరుద్యోగులకు కూడా చెప్పినాం.
హ్మ్.
కానీ మా వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, మేము కూడా కాంగ్రెస్ పార్టీ అభిమానులమే, ఒకప్పుడు అభిమానులమే గెలిపించుకున్నాం.
అవును. హ్మ్. హ్మ్.
అయినా సరే ఎందుకో మేము చెప్తే నమ్మలేదు ఎవరు.
హ్మ్.
ఈ రోజు చెప్పండి, తలలు కొట్టుకునే పరిస్థితి కదా.
హ్మ్. కానీ అంటే ఇంకొక విషయం, ఇప్పుడు నిన్న శ్రీధర్ బాబు గారు మాట్లాడుతున్న మాటలన్నీ కూడా నాకు తెలిసి ఉద్యోగాల విషయంలో ఇంకా మీకు నీరుగార్చే పని, ఇక కంప్లీట్ నీరుగార్చే పని, ఇక కన్ఫర్మేషన్ అయిపోయింది.
ఇది ముందే గ్రహించినాము.
ఇక 2 లక్షల ఉద్యోగాలు అనే ఆశ అనేది ఇక మీరు మర్చిపోవాల్సిన అంశం అది. మరి ఇప్పుడు ఏంటి మీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీరు చదువుకుని ఇంతగానం చాలా మంది ఏజ్ దాటిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. దాదాపు ఇంకో సంవత్సరం గడిస్తే ఏజ్ బారైపోయే వాళ్ళు ఉన్నారు. ఇక దీనికి సెలక్షన్ కాని వాళ్ళు కూడా ఉన్నారు. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఏంటి మీరు ఆశతో ఉన్నారు కదా ఇప్పటిదాకా కూడా.
ఎవరెవరైతే నిరుద్యోగుల పేర్లు చెప్పుకొని ఈ రోజు వాళ్ళు పదవులు అనుభవిస్తున్నారో, రియాజ్ సార్ గాని, ఆకునూరి మురళి సార్ గాని, వెంకట్ బల్మూర్ అన్న గాని, వీళ్ళందరూ కూడా ఈ రోజు మాకు సమాధానం చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము మాకు ఎప్పుడు మాకు ఇట్లా డౌట్ వచ్చినా ఎప్పుడు ఇస్తారు నోటిఫికేషన్ అని చెప్పి వీళ్ళ దగ్గరికే మొదట ఫస్ట్ వెళ్ళేది వీళ్ళ దగ్గరికే.
హ్మ్.
అట్లాంటప్పుడు వీళ్ళు ఏమన్నారంటే త్వరలో ఇస్తాం, త్వరలో ఇస్తాం అని చెప్పేసి చెప్పిర్రు. మేము కూడా నమ్మినాం, నమ్ముతా వచ్చినాము ఈ రోజు దాకా.
హ్మ్.
స్టిల్ 2.5 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటిదాకా నమ్ముతా వచ్చినాము.
హ్మ్.
మరి ఈ రోజు అదే మీరు అసెంబ్లీలో కూర్చొని మేము ఇవ్వలేము గవర్నమెంట్ జాబ్స్, మీరు ప్రైవేట్ రంగంలో చేరండి అంటే కనీసం మా మొహాలు మీకు గుర్తు రాలేదా?
హ్మ్.
మేమెవరో మీకు గుర్తు రాలేదా?
హ్మ్.
ఇప్పుడు మిమ్మల్ని ఏమనాలో మాకు అర్థమైతలేదు.
హ్మ్.
ఎందుకంటే చాలా నమ్మకం పెట్టుకున్నాము. ఆ Revanth Reddy ఎక్కడో ఉంటారు, సీఎం ఎక్కడో ఉన్నారు. కానీ మాకు ఎవరెవరైతే అందుబాటులో ఉన్నారో నాయకులు, వాళ్ళని మేము ఈరోజు మళ్ళీ క్వశ్చన్ చేస్తున్నాము.
అవును.
మీరు ఈరోజు చెప్పాల్సిన సమాధానం ఏంది? త్వరలో అన్నారు, ఇప్పుడు త్వరలో తీసేసిర్రా?
హ్మ్.
అయిపోయిందా త్వరలో అనే పదం? ఇప్పుడు డైరెక్ట్ ఇవ్వమని మొఖాల మీద చెప్పేస్తున్నారు.
హ్మ్.
ఈ ఇవ్వము అనే మాట 2 సంవత్సరాల కింద ఎన్నికలు జరిగేటప్పుడు మీరు మా దగ్గరకు వచ్చినప్పుడు అప్పుడే మేము మీకు ఉద్యోగాలు ఇవ్వము, అయినా సరే మీరు మాకు సపోర్ట్ చేయండి, ఈ జాబ్ క్యాలెండర్ బోగస్ క్యాలెండర్, ఇందులో ఉన్నవన్నీ నిజాలు కాదు, ఇది ఏమంటారు చిత్రరేఖ లెక్క మొత్తం మారిపోతాయి, రేపు మొత్తం మేము గెలిచినాక ఇదంతా మార్చేస్తాము అని మీరు ఆ రోజే చెప్పింటే మేము మీకు ఓటేసేటోళ్ళమో లేదు.
మరి ఈ రోజు మరి ఆ మేధావులందరూ ఏమయ్యారు? మరి ఇంత పెద్ద నిర్ణయం బయటకు వచ్చినప్పుడు మరి ఆ మేధావులందరూ కూడా మాట్లాడాలి కదా.
అదే అడుగుతున్నా, మీరు మాకు ఉద్యోగాలు ఇవ్వలేనప్పుడు మా ద్వారా మీరు పొందిన ఉద్యోగాలకు మీరు అనర్హులు, మీరు రాజీనామాలు చేయండి ఫస్ట్.
ఎవరెవరైతే మా లైబ్రరీల దగ్గరికి Revanth Reddy గారు కూడా వచ్చిర్రు మా లైబ్రరీ దగ్గరికి, కాబట్టి మీరు కూడా రాజీనామా చేయండి అనే చెప్తున్నాము.
అవును.
మాకొద్దు, మీరు అసలు మీ గవర్నమెంటే వద్దు, మాకు ఉద్యోగాలు ఇవ్వడం చేత కానప్పుడు మీరు రాజీనామాలు చేయండి, ఇంకో గవర్నమెంట్ ఎన్నుకుంటాం. వీళ్ళని వాళ్ళనని కాదు, మాకు జెన్యున్ గా ఈసారి ఎవరైతే మాకు స్పష్టంగా హామీ ఇస్తారో అలాంటి వాళ్ళని మేము ఎన్నుకుంటాం, లేదా మాలాంటి వాళ్ళే నిలబడతారేమో. మళ్ళీ ఈ విసిగిపోయినాం, ఏం చేస్తాం, చాలా మందికి ఏజ్ బార్ అయిపోయింది, మాకంటే వయసు ఉండొచ్చు, కొట్లాడుతున్నాము. ఇప్పుడు ఇదే చివరి సంవత్సరం ఉన్నోళ్ళ పరిస్థితి ఏంది?
అవును.
ఏజ్ రిలాక్సేషన్ ఇస్తారా? ఒక 2 ఇయర్స్ అయిపోతే 2 ఇయర్స్ ఇస్తారా?
ఇవ్వరు కదా!
ఈ 2 ఇయర్స్ లాస్ అయిపోయారు, 2 ఇయర్స్ ఇస్తారా?
లేదు.
ఇస్తే 1 ఇయర్ ఇస్తారేమో. ఈ 2 ఇయర్స్ లాస్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంది? లాస్ట్ ఇయరే ఏజ్ అయిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు వయో పరిమితి పెంచుతా అంటున్నారు కదా! ఇప్పుడు ఒకవేళ పెంచితే ఏంటి పరిస్థితి మరి? నిరుద్యోగులు అలా కూడా లాభం లేదు కదా ఇప్పుడు.
అలా కూడా అసలు నోటిఫికేషన్లే లేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఉన్న వాళ్ళని కాపాడుకోవాలి కాబట్టి అరకొరక జీతాలు ఇచ్చి కాంట్రాక్ట్ బేస్ లో కూడా జాయిన్ చేసుకున్నారు కదా, రిటైర్ అయిన వాళ్ళని వాళ్ళని వీళ్ళని, వాళ్ళకి ఇంతో అంతో జీతాలు వాడేస్తే వాళ్ళే పని చేస్తారని అర్థమైపోయింది వీళ్ళకి.
అవును. అవును.
వయోపరిమితి ఇస్తే ఒకవేళ చెప్పుతో దెబ్బలు తినాల్సిన పరిస్థితి వస్తది. ఎందుకంటే నిరుద్యోగుల సహనాన్ని ఇప్పటిదాకా చూసిర్రు, ఇక ఆగరు ఎవ్వరు కూడా. ఎందుకంటే ఈ రోజు దాకా కూడా ఒక నమ్మకం, ఈ రోజు కాకపోయినా రేపైనా నోటిఫికేషన్స్ వస్తాయి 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 అన్న నమ్మకంతో ఈ రోజు దాకా ఆగిర్రు.
అవును.
అవే రావు అని మీరు స్పష్టంగా చెప్తున్నప్పుడు నిరుద్యోగులు ఎందుకు ఆగుతారు? మీరు ఇంకా వయోపరిమితి దీనికి తోడు మళ్ళా అగ్గికి ఆద్యం పోసినట్టు మీరు వయోపరిమితి పెంచుకుంటూ ఇంకా ఉన్న వాళ్ళనే రెగ్యులర్ చేసుకుంటూ ఇంకా మీరు నోటిఫికేషన్స్ ఇవ్వకుండా డీలా చేస్తుంటే నిరుద్యోగులు అంత చేతగానో లెక్కలు కనిపిస్తున్నారా మీకు? ప్రభుత్వాన్ని మార్చేసిన నిరుద్యోగుల పైన మీకు అంత అసహనం ఏంది నాకు అర్థం కాదు. ఇంత నిర్లక్ష్యమా మా పైన? ఇంత నిర్లక్ష్యమా? ఏమనుకుంటారు? తిమ్మి బొమ్మ అవుతుంది, బొమ్మి తిమ్మి అవుతుంది ఈ ఎలక్షన్ లా.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మీరు కొత్త కొత్త వాళ్ళని వెతుక్కోవాల్సిన పనేనా మళ్ళీ ఇప్పుడు? ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు నిరుద్యోగులకు ఎవరైతే అండగా నిలబడతానన్న పార్టీ ఏదైనా ఉంటే మళ్ళీ దాని వైపు వెళ్ళాల్సిన పరిస్థితి అనేది ఏ పార్టీని కూడా.
అసలు నమ్మే పరిస్థితే లేదు, ఏ పార్టీని నమ్మే పరిస్థితే లేదు.
ఇప్పుడు కొత్తగా వచ్చే పార్టీలు కూడా
ఎవరిని నమ్ముతాం చెప్పండి? ఇప్పుడు నిరుద్యోగుల వల్ల గెలిచిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు కూడా మా సైడ్ నిలబడట్లే, ఎవరు మాట్లాడట్లే.
అవును.
మీరు ఎంతసేపటికి ఆటోలో పోయేటోళ్ళకి కూడా ఫ్రీగా ఇవ్వండి మహిళలకి, మీకు ఎందుకయ్యా అవన్నీ? అసలు ఉన్న బస్సునే రద్దు చేయండి అని, ఉన్న ఫ్రీ బస్సునే రద్దు చేయండి అని మేము అడుగుతుంటే ఆటోలో పోయేటోళ్ళకి కూడా ఫ్రీ ఇవ్వండి అని అంటే ఆటోలో ఊరేసుకొని రావాలా? ఏం చేస్తారు చెప్పండి? అసలు సామాన్యుడు బతికే ఆలోచన మీ నాయకులకి ఏమైనా ఉందా? అలాంటి ఆలోచనలు ఏమైనా వస్తున్నాయా మీకు? ఏం రావట్లే. ఎంతసేపటికి ఏదో ఒక టాపిక్ పట్టుకోవడం, గయ్య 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 అరవడం. అంటే నిరుద్యోగులు ఆ చర్చలో లేరా అసలు? నిరుద్యోగుల చర్చలకు వచ్చేసరికి అసెంబ్లీలో నిరుద్యోగుల 2 లక్షల ఉద్యోగాల పైన ఇవన్నీ చర్చలు ఉన్నాయి, ఇవన్నీ తిరస్కరించబడుతున్నాయి అంటే అప్పుడు మా మనసు ఎంత బాధపడుతుంది?
అవును.
అంటే ఓట్లు వేయడానికే నిరుద్యోగులు పనికొస్తున్నారు. అప్పుడు మా ఓట్లు ఎందుకు తిరస్కరించలేదు మరి? మమ్మల్ని కూడా తీసి పక్కకు తిరస్కరించాలి. ఎలక్షన్ లో మాత్రమే మేము నిరుద్యోగులం గుర్తొస్తామా మీకు? ఇలాంటి టైంలో రామా? అందరూ ఇంకా పొడుగు పొడుగు మాటలు మాట్లాడతారు, వీళ్ళు నిరుద్యోగులు కాదు, వీళ్ళు నిరుద్యోగులు కాదని. ఎవరు కాదు? ఇప్పుడు మీరు నాయకులు కాదు, మీరు కరెక్ట్ నాయకులు కాదు, మీకు పాలించడం రాదు, మీకు తెలీదు, మీకు అవగాహన లేదు, అసలు మీకు ఏ అవగాహన లేదు, దేనిపైన చిత్తశుద్ధి లేదు. అది నేను అనడం కాదు, మీ నోటి నుంచి నిన్న అసెంబ్లీలో మొత్తం విడుదలైన వెలువడిన మాటలే సాక్ష్యం. ఎందుకు మీకు చేత కాదు కాబట్టి మేము ఉద్యోగాలు ఇవ్వలేమని 2 సంవత్సరాల తర్వాత చెప్తున్నారు. ఈ మాట అదే మీరు లైబ్రరీల చుట్టూ మా చుట్టూ తిరిగి ఎన్నికలప్పుడు ఓట్లు వేయించుకున్నప్పుడు చెప్పింటే మిమ్మల్ని చెప్పుతోనే కొట్టకుండా మర్యాదగా మీకు ఓటు వేస్తుంటేమో వేయకుంటేమో అది మా విఘ్నత, మా విఘ్నత. కానీ ఈ రోజు ఓట్లు వేయించుకొని అధికారం వచ్చిన తర్వాత, మీకు పదవులు వచ్చిన తర్వాత, ఎవరికి రావాల్సిన పదవి వాళ్ళకి వచ్చిన తర్వాత మీరు మాత్రం భోగాలు అనుభవించుకుంటా ఇక్కడ మా త్యాగాలు మీకు కనిపిస్తలేవు, మా త్యాగాలు మీకు కనిపిస్తలేవు.
మరి ఇప్పుడు మరి మీరు చేయాల్సిన అంశం ఏంటి? ఇప్పుడు దాదాపు అయిపోయింది, ఇక ఇంకా 3 సంవత్సరాల వ్యవధి వరకు ఇక పార్టీ మారే పరిస్థితి లేదు. మరి ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి? మరి ఉద్యోగాలు ఎటే రాని పరిస్థితి, మరి ఇక మరి నిరుద్యోగుల పరిస్థితి ఏంటి?
రావు రావు. వీళ్ళు నోటిఫికేషన్స్ ఇచ్చినా ఒకవేళ ఖచ్చితంగా ఇవ్వరనే క్లారిటీ అయితే వీళ్ళ దగ్గరికి పోయి మాట్లాడుతున్నప్పుడే నాకు క్లారిటీ వచ్చింది. మాకు కొంతమంది నిరుద్యోగులకు క్లారిటీ వచ్చింది. ఇంట్లో ఉండి ఎవరైనా మగ్గుతున్నారో ప్రిపరేషన్ లో ఉండి అలాంటి వాళ్ళకి నేను చెప్తున్నా, వీళ్ళు ఇవ్వరని మాకు ఎప్పుడో తెలుసు, చెప్పినాం కూడా నోటిఫికేషన్స్ ఇవ్వరు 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 అని. కానీ తోటి నిరుద్యోగుల్ని నిరుత్సాహపరచొద్దు, వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయొద్దు, ఏదో రోజు వస్తాయి అన్న నమ్మకంతో వాళ్ళు ప్రిపరేషన్ చేస్తున్నారు, అలాంటి వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దన్న ఉద్దేశంతో ఈ రోజు దాకా సైలెంట్ గా ఉన్నాం. ఇప్పుడు వీళ్ళే ఇవ్వము అని అసెంబ్లీ సాక్షిగా స్పష్టంగా చెప్పేసిర్రు, మేము ఇవ్వము గవర్నమెంట్ జాబ్స్ అని చెప్పేసి, నోటిఫికేషన్లు ఇవ్వమని చెప్పేసిర్రు. చెప్పేసిన తర్వాత ఇక మేము చెప్పాల్సిన అవసరం లేదు. మా తోటి నిరుద్యోగులకి ప్రతి గ్రామంలో ప్రతి నిరుద్యోగి కూడా నిన్నటి అసెంబ్లీ చూసిర్రు. ఇప్పుడు వాళ్ళంతా ఏ డిసిషన్ తీసుకుంటారు అనేది మాకు తెలుస్తుంది. ఇప్పుడు మా నిర్ణయం ఏంటంటే, ఇప్పుడు కాంగ్రెస్ ని చూసినాం, గత బీఆర్ఎస్ ని చూసినాం, వాళ్ళు ఇవ్వలే, వాళ్ళు ఇవ్వట్లేదని చెప్పేసి వీళ్ళని గెలిపిస్తే వీళ్ళు ఇవ్వట్లే, ఇంకా నెక్స్ట్ గెలిపించేటోళ్ళు కూడా ఇస్తారని గ్యారంటీ ఏంది? వీళ్ళందరికీ మేము ఒక బిస్కెట్లం అయిపోయినాం. ఏముంది, వీళ్ళకి ఒక బిస్కెట్ వేస్తే కుక్కర్లకు వచ్చి ఓట్లు వేస్తారు, మమ్మల్ని గెలిపిస్తారు, మేము ఒక ఆయుధాలం అయిపోయినాం. ఎలక్షన్ లో మాత్రమే మమ్మల్ని వాడుకుంటున్నారు, వాడుకొని తర్వాత గద్దెనెక్కి కూర్చుంటున్నారు. ప్రతి ఒక్కరికి సింపుల్ గా ఒక డైలాగ్ అయిపోయింది, నీళ్లు నిధులు నియామకాలు. ఈ డైలాగ్ తోటి వీళ్ళు ముందుకు వస్తున్నారు. అంతకు మించి వీళ్ళు ఆడ పొడిచేది ఏం లేదు.
ఇప్పుడు ఎమ్మెల్సీ కవిత కూడా మొన్న రాజీనామా పెట్టడం జరిగింది, దాన్ని ఆమోదించడం కూడా అయిపోయింది. ఆమె కూడా ఇప్పుడు కొత్త పార్టీ పెట్టడానికి రెడీ అవుతా ఉన్నారు. ఆమె ఏమంటుంది, ఆమె కూడా నీళ్లు నిధులు నియామకాల ఎజెండాగా నేను బయటకు వస్తున్నాను, కంపల్సరీ ప్రజలకి ఏదైతే అన్యాయం జరిగిందో 12 సంవత్సరాలుగా ఇక నుంచి దాన్ని ప్రశ్నిస్తూ ప్రజల కోసం నేను పార్టీ పెట్టబోతున్నా అంటుంది ఆమె.
ఏం చెప్తావు? నమ్ముతావా మరి పార్టీ?
నీళ్లు, నిధులు, నియామకాలు, ఇది నేను చెప్తున్నా కదా, దీన్ని ఈ మూడింటిని పెట్టుకొని ఆ ఎజెండా పెట్టుకొని రాజకీయాల్లోకి వస్తారు ఎవరైనా వస్తారు. ఇది ఒక ఆయుధం, నిరుద్యోగులు ఒక ఆయుధం. మెయిన్ దీంట్లో ఆయుధం ఏంటంటే నిరుద్యోగులే. నీళ్లు, నిధులు, నియామకాలు అంటే అందరు బెండ్ అవుతారు అని చెప్పేసి, ఎందుకంటే మేము పిచ్చోళ్ళం కదా నిరుద్యోగులము. ఒకప్పుడు ఇలాంటి మాటలే నమ్మి ఆ తొక్కలో మేనిఫెస్టో పట్టుకొని పోయి ఇంటి దగ్గర పట్టుకొని పోయి, అమ్మ ఈ మేనిఫెస్టో చూడు, 2 లక్షల ఉద్యోగాలు వస్తాయి, మెగా డిఎస్ వస్తది, నిరుద్యోగ భృతి వస్తది, నువ్వు నాకు డబ్బులు పంపాల్సిన అవసరం లేదు, నెల నెల నేనే నీకు తిరిగి పంపిస్తా టాబ్లెట్స్, ఈ నెల నెల వీళ్ళే నాకు 4500 ఇస్తారు నిరుద్యోగ భృతి, నీకు పెన్షన్ పెరుగుతది, అవ్వకి పెన్షన్ పెరుగుతది, ఇంకా ఇవన్నీ ఉంటాయి అని చెప్పేసి మహిళా శక్తి వస్తది, ఇంట్లో ఫ్రీ గ్యాస్ వస్తది, ఫ్రీ కరెంట్ వస్తది, ఇవన్నీ తొక్కల హామీలన్నీ చెప్పి మేం మోసపోయింది కాక ఊర్లో గ్రామాల్లో ఉండే మొత్తం పాపం నిరక్షరాస్యుల్ని కూడా మేము వాళ్ళని అవగాహన కల్పించి వాళ్ళని కూడా మేము మోసం చేసినాం.
నేనే నీకు తిరిగి
ఆ అవసరం మాకు దాక్తది, ఇప్పుడు బరాబర్ దాక్తది. మా తప్పు ఉంది దీంట్లో, వాళ్ళకి అసలు ఏం తెలియదు పాపం. మేమే పోయి మాకే తిండి తిన్నది అరగక మేము పోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవగాహన కల్పించి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయిస్తే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారులు కళ్ళకి నెత్తికి ఎక్కినాయి వాళ్ళకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక వీళ్ళకేంది చేసేది, ఇంకా అయిపోయింది 2 సంవత్సరాల తర్వాత ముచ్చట. మళ్ళీ అప్పుడు కూడా ఇదే హామీతో మేము ఇట్లా ఇవ్వలేకపోయినాం. అప్పుడు ఒక డైలాగ్ వస్తుంది, 10 సంవత్సరాల brs party ఏం చేసింది, అందుకే మేము ఇవ్వలేకపోయినాం అంటే, అయ్యో మీకు ఎన్నిసార్లు చెప్పాలి, వాళ్ళు ఇవ్వలేదు కాబట్టే మిమ్మల్ని ఎన్నుకున్నాం, మీరు ఇవ్వకపోతే మళ్ళీ ఎందుకు ఎన్నుకుంటాం, మళ్ళీ ఒక 5 సంవత్సరాలు మేము మీతోనే భరించాలా మేము?
ఇవ్వలేకపోయినాం. అవును, అవును,
ఇక జాలిగా ఈ పార్టీలకు దండం, పార్టీలకు దండం. స్వతంత్రంగా ఎవరైతే వస్తారో స్వతంత్ర అభ్యర్థిని ఎన్నుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
కానీ అంటే ఇప్పుడు కవిత గారు కూడా ఇదే బాటలో నడుస్తా ఉంది కదా, మళ్ళీ విద్యార్థులను కలుపుకుంటూ విద్యార్థులు అంటుంది, ప్రజలు అంటున్నారు అనేది ఆమె కూడా చెప్తున్న ఎజెండా కూడా అదే అంటుంది కదా.
విద్యార్థులు నిరుద్యోగులు ఎక్కడ ఉంటే కవితకు అక్కడ ఉంటా అంటే మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో కూడా అక్క మా సైడ్ ఉండాలి కదా, ఎందుకు లేదు మరి? సరే, నిరుద్యోగుల ఎజెండానే అయినప్పుడు నిరుద్యోగుల ఎజెండానే ఇప్పుడు ముఖ్యంగా నడుస్తుంది. నీళ్లు, నిధులు, నియామకాల్లో ఇప్పుడు నియామకాల విషయంలోనే ముఖ్యంగా గొడవ నడుస్తుంది. అది చూస్తున్నారా ఎవరైనా? వయోపరిమితి పెంచుతా అంటారు, కాంట్రాక్ట్ ఉద్యోగులని రెగ్యులరైజ్ చేస్తున్నారు కొంతమందిని. అలాగే కొంతమందికి వాస్తవానికి కాంట్రాక్ట్ వాళ్ళని కూడా కొంతమందికి జీతాలు కూడా సరిగ్గా ఇవ్వట్లే. వాళ్ళు కూడా ఇప్పుడు రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా వాళ్ళకి పెన్షన్లు సరిగ్గా రావట్లే, వాళ్ళ శాలరీస్ కోసమని వాళ్ళు కూడా ధర్నాలు చేస్తున్నారు. ఎవరిది చక్కగా ఉందని చెప్పేసి నియామకాల విషయంలో ఈ అధికారులందరూ మౌనం వహిస్తున్నారు. ఎందుకు వహిస్తున్నారంటే అక్కడ మొత్తం ఉన్న వాళ్ళ మీ చుట్టాలు కూడా ఉన్నారు కాబట్టి, రిటైర్ అయిన వాళ్ళు కూడా ఇంకా కంటిన్యూ అవుతున్నారు, అందులో మీ చుట్టాలు కూడా ఉన్నారు కాబట్టి మీరు వాళ్ళని టచ్ చేస్తలేరు.
మీ ఇక్కడ మీరు బానే, మీ తర్వాత ఉన్న రిటైర్డ్ అయ్యి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు బాగానే. ఇక్కడ కొట్లాడి కొట్లాడి ఉద్యోగాలు కోల్పోయేది మేము, మా వయసును కోల్పోయేది మేము, మా జీవితాన్ని కోల్పోయేది మేము. మీకేముంది? 300 కోట్లు 500 కోట్లు ఇల్లు కట్టుకొని మీరు బానే ఉన్నారు. ప్రతి ఒక్క లీడర్ మంచిగానే ఉన్నారు, లగ్జరీ లైఫ్ ఉంది మీకు.
అవును.
ఈసారి ఎమ్మెల్యే గెలవకపోయినా మీకు ఒరిగేది ఏం లేదు.
అవును.
కానీ ఒక్కసారి ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒకసారి ఉద్యోగాన్ని కోల్పోతే ఆ నిరుద్యోగి జీవితం ఎట్లుంటుందో ఒకసారి దగ్గరుండి చూస్తే తెలుస్తుంది. మీకు అవన్నీ బాధలు ఏం తెలియదు. మీరు లగ్జరీ లైఫే, మీ పిల్లలు లగ్జరీ లైఫే. మీరు ఈడు ఉంటే మీ పిల్లలు అమెరికాలో చదువుతారు, బుద్ధి పుట్టినప్పుడు వస్తారు పోతారు, ఇష్టం వచ్చిన తిండి తింటారు, ఇష్టం వచ్చినట్టు తిరుగుతారు, మీ లైఫ్ బానే ఉంది. మరి మాలాంటి సామాన్యుల పరిస్థితి ఏంది? ఉద్యోగాలు కూడా రాకపోతే మా జీవితాలకి ఎట్లా గ్యారంటీ ఉంటది? మా ఎవరైతే మా మా నిరుద్యోగుల తల్లిదండ్రులు వాళ్ళు పెట్టుకున్న నమ్మకం ఎట్లా నిలబడుతుంది?
అంటే ఒకటి ఏంటంటే ఇప్పుడు ఇదే ఏదో కొత్త పార్టీ పెట్టబోతున్నానని చెప్పి కవిత గారు నిన్న మాట్లాడడం జరిగింది. కొత్త పార్టీ మీద సన్నాహాలు, దానికి సంబంధించి రకరకాల అంశాలు ఇవన్నీ కూడా మాట్లాడుతా ఉన్నారు. అంటే దీన్ని యాక్సెప్ట్ చేస్తారా తెలంగాణ ప్రజలు ఈ కొత్త పార్టీని లేదా కవిత గారిని కానీ అంత యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉంటుందా పబ్లిక్ లోకి వెళ్ళి?
మంచి చేయాలంటే కొత్త పార్టీనే పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రాజీనామా పెట్టేటప్పుడు అంత ఏడుస్తూ మాట్లాడుతుంది కవితక్క. ఇప్పుడు నిజంగా పర్సనల్ ఇష్యూస్ మాట్లాడే అవకాశం ఉంటే నాకు అనిపించింది, నాకు కూడా ఒక 10 నిమిషాల అవకాశం ఇచ్చింటే బాగుండు. అక్కడ ఎమ్మెల్సీ ఇదంతా తేడా ఏం లేదు.
అవును.
ఒక 10 నిమిషాలు టైం ఇస్తే నేను కూడా నా బాధని చెప్పుకుంటా కదా. ఇప్పుడు పర్సనల్ విషయాలు మాట్లాడుకోవడానికా మీరు అసెంబ్లీలో పెట్టుకునేది? చెప్పండి, మేము కూడా చెరొక 10 నిమిషాలు తీసుకొని మాట్లాడతాం నిరుద్యోగులం. మీదేముంది రాజీనామా చేయడానికి అంత ఏడుపు వస్తే ఇక్కడ నిరుద్యోగులు, ఇప్పుడు మీరు కూడా ఒక మహిళనే, మీ మహిళ ఏడుపు అందరు చూడండి ఒక ఆడబిడ్డ ఇంత ఏడుస్తుంది అని చెప్పేసి పోస్టులు పెడుతున్నారు. తెలంగాణలో మీరు మాత్రమే ఆడబిడ్డ కాదు, ఎంతో మంది ఆడబిడ్డలు ఉన్నారు. ఈ ఆడబిడ్డల ఏడుపు అంతా మీకు ఎప్పుడు అర్థమవుతుంది మరి? ఇప్పుడు తీసుకోండి, నిరుద్యోగ ఆడబిడ్డలు, నిరుద్యోగ మహిళలు, నిరుద్యోగులకు హారిజెంటల్ రావడం వల్ల రిజర్వేషన్ లో కూడా నష్టపోయారు. ఆమెకు కూడా తెలుసు ఆ విషయం, ఆమెకు కూడా తెలుసు ఆ విషయం. అలాంటప్పుడు ఇవన్నీ ఎత్తుకోకుండా నీళ్లు, నిధులు, నియామకాలు ఒక ట్యాగ్ లైన్ పెట్టుకొని చక్కగా పోతా అంటే ఎవరు యాక్సెప్ట్ చేయరు. మీరు నిజంగా పార్టీ పెట్టాలనుకుంటే మాత్రం ఫస్ట్ ఇక్కడున్న సమస్యలన్నీ మీకున్న అధికారంతో, మీకున్న పలుకుబడితోటి ఫస్ట్ ఇవి తీర్చండి. ఈ సమస్యల్లో కొన్ని ఫస్టే తీర్చండి, ఫస్టే కొన్ని పరిష్కారం అయినాయి అనుకోండి, అప్పుడు నమ్ముతాం. డైరెక్ట్ నేను పార్టీ పెడుతున్నా, మీకు బీఆర్ఎస్ పైన నమ్మకం లేదు, కాంగ్రెస్ పైన నమ్మకం లేదు కాబట్టి నన్ను నమ్మండి అంటే మాత్రం నమ్మే పరిస్థితి లేదు.
అంటే ఆమె కూడా నీళ్లు, నిధులు, నియామకాలు అంటుంది కదా.
అంటుంది, అదే చెప్తున్నా. ఇప్పుడు ఆమె కూడా గెలిచిన తర్వాత ఇట్లే వ్యవహరిస్తుంది. ఎవరు బాధ్యులు? మా జీవితాలను మేము నాశనం చేసుకోవాలా? ఎవరు వచ్చినా ఇదే ట్యాగ్ లైన్ పట్టుకొని వస్తున్నారు, ఇదే బోర్డు పెట్టుకొని వస్తున్నారు. ఇదంతా వద్దు మాకు. మీరు ఏమన్నా ఒకవేళ నెక్స్ట్ చేయాలనుకుంటే ముందుగా కొన్ని సమస్యలు పరిష్కారం చేయండి, చేసిన తర్వాత పార్టీ పెట్టండి, అప్పుడు యాక్సెప్ట్ చేస్తాం. మీరు పార్టీ పెట్టి అధికారం వచ్చిన తర్వాత ఇవన్నీ పరిష్కరిస్తా అంటే మాత్రం ఒప్పుకోం.
రైట్.
మీకున్న పలుకుబడితోటి మీరు చేయొచ్చు, కొన్ని సమస్యల్ని పరిష్కరించవచ్చు, అవి చేయండి అని చెప్తున్నాం.
రైట్. సో ఇది పరిస్థితి asmaతో ఇంటర్వ్యూ. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి oktv.